లార్డ్. దేవుని నామంలో మీ అందరికీ నా యొక్క వందనాలు. అందరు బాగున్నారా? ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడాలనుకుంటున్న ఆ అంశం ఏంటంటే, దేవుడు మనకు ఆశ్రయదుర్గంగా ఉన్నాడు. స కీర్తనలు తొమ్మిది తొమ్మిదిలో చూసినట్లయితే, నలిగిన వారికి తాను మహాదుర్గమగును, ఆపత్కాలములలో వారికి మహాదుర్గమగును. ఇక్కడ దేవుడు దుర్గముగా అంటే మన యొక్క కష్టాలలో, మన యొక్క నిరీక్షణ లేని ఆ యొక్క సమయాలలో దేవుడు మనకు ఆశ్రయంగా ఉన్నాడని దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఎవరికి అంటే ఎవరైతే ఆపదలలో, ఎవరైతే బాధలలో, నిందలలో నలిగిపోయి ఉన్నారో, మీ జీవితంలో అనేకమైన ఆటుపోట్లు, మీరు అనుకున్నవి జరగకుండా, మీరు ఏదైతే ఆశపడ్డారో అవి లేకుండా ఉన్న ఆ యొక్క సమయాలలో దేవుడు మీకు తోడుగా ఉంటున్నాడు. చూడండి, ఇక్కడ మనం ఉన్నప్పుడు ఆశ్రయ దుర్గము అంటే ఎవరైతే మరి పాత నిబంధన కాలంలో అక్కడ ఒకవేళ ఒక వ్యక్తి వారు దేవునికి వ్యతిరేకంగా, ధర్మశాస్త్రానికి వ్యతిరేకంగా ఒక మనిషిని కొట్టినా, తిట్టినా, చంపినా వారు ఆశ్రయపురములోకి వారికి ప్రవేశం ఉంటుంది. ఆ ఆశ్రయపురం ఎప్పటి వరకు ఉంటుంది అంటే, ఆ యొక్క వ్యక్తి ఎవరైతే మరి తీర్పు తీర్చారో, ఆ జడ్జ్ జడ్జ్గా ఉన్నారో ఆ వ్యక్తి, ఆ యొక్క యాజకుడు చనిపోయిన తర్వాత ఎవరైతే చంపారో, ఎవరైతే హత్య చేశారో వాళ్ళు అప్పటిదాకా అక్కడే ఉండడానికి మరి దేవుడు అక్కడ ధర్మశాస్త్రంతో మోసేతో రాపించున్నారు. కాబట్టి ఇక్కడ దేవుడు మనకు ఆశ్రయదుర్గము, ఆయనే ఆశ్రయదుర్గంగా ఈ యొక్క కొత్త నిబంధన కాలంలో, ఎందుకంటే యేసు క్రీస్తు ఈ లోకానికి వచ్చి మనందరి పాపాల కోసం, మనం ఎంత పాపులమైనా, మనం ఎంత చెడ్డవారమైనా సరే, ఎంత దోషులుగా మనుషులందరి ప్రేమ మనకు లేకపోయినా యేసు క్రీస్తు తన రక్తము ద్వారా మన పాపాలన్నింటినీ కూడా క్షమించారు. ఆయన దగ్గరికి వచ్చినప్పుడు మరి ఆయనను ఆశ్రయిస్తే ఆయన మనకు దుర్గముగా, మహాదుర్గముగా అక్కడ మనకు ఆయన ఉంటా ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో నిందలు, అవమానాల్లో ఒకవేళ మీరు ఉన్నట్లయితే దేవుడు అంటా ఉన్నాడు ఏంటంటే, నేను మీకు తోడుగా ఉన్నాను, నేను మీకు ఆశ్రయముగా ఉంటాను. కనుక ఈ ఉదయకాల సమయంలో మీ యొక్క రోజును ప్రారంభించేటప్పుడు దేవుణ్ణి మనము కలిగి ఉన్నాం. దేవుడు మనకు ఆశ్రయ దుర్గముగా ఆయనలో మనం ప్రవేశించినప్పుడు, ఆయనలో మనం జీవిస్తున్నప్పుడు సమస్తమైన కీడును కొట్టివేసి దేవుడు మేలుతో నింపుతాని వాగ్దానం చేస్తా ఉన్నాడు. కనుక మీరు దేని గురించి చింతించక, భయపడక, మీ యొక్క జీవితాన్ని మరి మేము ఎట్లా జీవించాలి, మా జీవితం అంతా కూడా అయిపోయింది, నాశనం అయిపోయింది అనుకుంటున్నారు. కానీ లేదు, దేవుడు సమస్తమును ఎరిగిన దేవుడు. మరలా ఆయన దగ్గరికి వస్తే దేవుడు మనను ఆశ్రయిస్తాడు. మన పట్ల ఆయన నిత్యమైన శాశ్వతమైన ప్రేమతో మనల్ని ఆయన చేర్చుకుంటాడు. కనుక మనం ప్రార్థించుకుందాం. దేవుడు ఈ యొక్క ధైర్యపరిచిన ఈ మాటని బట్టి మనం ప్రార్థించుకుందాం. పరలోకమందున మా తండ్రి, నీకే వేలాది వందనాలు, కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు. నాయన, ఈ యొక్క ఉదయకాల సమయంలో మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు. నాయన, మీరు మాకు ఆశ్రయ దుర్గముగా ఉన్నందుకు నీకు వందనాలు. ప్రభా, నిత్య ఆశ్రయ దుర్గంగా ఉన్నారు. ఎప్పుడు మాతో ఉంటున్నందుకు, నడిపిస్తున్నందుకు, మమ్మల్ని భద్రపరుస్తున్నందుకు, రక్షిస్తున్నందుకు నీకు వందనాలు. పరిశుద్ధాత్మదేవ, నీ సహాయము, నీ సన్నిధి నలిగి ఉన్న వారికి నాయన మీరు ఆశ్రయముగా ఉన్నారు, నీకు వందనాలు. ఈరోజు మా యొక్క చింతల్లో, బాధల్లో నాయన మిమ్మల్ని మీరు మాకు తోడై ఉన్నందుకు మీకే వేలాది వందనాలు. ఈ రోజంతా కూడా మమ్మల్ని నడిపించమని, ప్రతి ఒక్కరిని మీరు రక్షించమని యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord. Have a blessed day.